హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. హైదరాబాద్లో బాగా వర్షాలండి, ఫుల్ బేపచ్చంగా వర్షాలు అన్నమాట. ఎంత వర్షాలు వచ్చినా పొద్దున్నే మనం లేసి ఇంకా వర్షం రానప్పుడు చూసుకొని కొంచెం ముగ్గు వేసి పెట్టుకోవాలి కదండి. పొద్దున్నే బాగా మబ్బులు పట్టింది కానీ వర్షం కొంచెం తగ్గి కొంచెం పొడి పొడిగా ఉందన్నమాట నేలంతా. ఇంకా సండే అండి, ఇక్కడ మాకు పోచమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళి కొంచెం సారి అది ఇచ్చేద్దామని చెప్పేసి, నిన్న సండే కదండి, వెళ్ళేసి ఇంకా సారి అది ఇచ్చేసి కొంచెం పొంగల్ చేసుకెళ్ళి పెట్టొద్దామని పొద్దున్న లేసి శుభ్రంగా ఇల్లంతా క్లీన్ చేసుకొని తుడుచుకొని తడిబట్ట పెట్టేసి తర్వాత తులసమ్మ అమ్మవారి దగ్గర కూడా ముగ్గులు పెట్టుకొని దీపం వెలిగించుకొని ఇట్లా పూజ చేసుకున్నానండి. గడపలకు కూడా పూజ చేసుకుంటే ఇది వర్షాకాలం కదండి, ఈ పురుగులు పుట్ట చీమలు ఇలాంటి బద్దంకులు ఇలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. నీట్గా గడపకు కూడా పూజ చేసుకుంటే పసుపు పెట్టి పూజ చేసుకుంటాం కదండి, ఎలాంటి చీమలు ఇలాంటి పురుగులు రాకుండా ఉంటాయి అన్నమాట. ఇట్లా పసుపు పెట్టి చక్కగా గడపలు ఇవన్నీ పూజ చేసుకున్నాను. ఈశాన్య మూల చెంబుతో నీళ్ళు పెడతాం కదండి, అలా నీళ్ళు పెట్టుకొని పూజ చేసుకున్నాను అన్నమాట. కొంచెం మనకి గడప దగ్గర కూడా కొంచెం పంచదార నైవేద్యం పెట్టుకొని ఒక అగరబత్తి చూయించితే చాలా మంచిదండి. ఇలాగనమాట. పసుపు చక్కగా గడప నిండుగా పసుపు పెట్టుకుంటే ఈ వర్షాకాలం అంతా చాలా చాలా మంచిదన్నమాట. నిండుగా ఉంటే యాంటీబయాటిక్ కదండి పసుపు అంటే, ఎలాంటి పురుగులు రాకుండా ఉంటాయి అన్నమాట. వేప మండలు ఇట్లా మామిడాకులు వేప మండలు ఇలా పెట్టుకుంటే కూడా నీట్గా ఆ వేప మండలు వచ్చేదనేది మనకు ఆ వాసనకి ఇంట్లోకి వచ్చేసి మనకు కూడా జలుబులు దగ్గులు ఏమి రాకుండా ఉంటాయండి. ఇట్లా నీట్గా ఉంచుకోవాలన్నమాట. మనకి బయట అంతా కూడాను నీట్గా పెట్టుకుంటే శుభ్రంగా ఉంటుంది, ఈగలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈగలు పురుగులు ఇలాంటివి రాకుండా ఉంటాయండి. మనం తిరిగే ఈ ప్రాంతం అంతా నీట్గా పెట్టుకోవాలన్నమాట. చూసారుగా, ఇలాగా నీట్గా పెట్టేసుకొని చక్కగా ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ వేసానండి. ఇలా తర్వాత ఇంట్లోకి వెళ్ళేసి కొంచెం పొంగల్ చేశాను అనమాట. కొంచెం పరమాన్నం చేశాను. పరమాన్నం చేసుకొని అమ్మవారి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్దామని చెప్పేసి పరమాన్నం చేసి ఇంట్లో కొన్ని ఫోటోలు అవి నీట్గా, అమావాస్య వెళ్ళింది కదండి, వెళ్ళిన తర్వాత ఫోటోలు అన్నీ నీట్గా తుడుచుకొని కొన్ని కొన్ని చూసారు కదండి చీమలు, సన్న చీమలండి, అయ్యో నల్లగా ఉన్నాయి అన్నమాట. అటు పంచదార వేస్తే మంచిదంటండి, పంచదారను బియ్యం పిండి వేస్తే మంచిదంట.
సన్నగా ఉన్నాయి అన్నమాట. నల్ల చీమలండి అవి, అంటే కుట్టే చీమలు కాదు, నల్లగా ఉండయి. ఇవి వస్తే మంచిదంట మరి అంటారు, నాకు కూడా తెలీదు. ఇలాగనమాట శుభ్రంగా నీట్గా ఉంది చూసారు కదా. ఇలా అంతా నీట్గా పెట్టుకుంటే మనం వర్షాకాలం శుభ్రంగా పొద్దున్నే బట్టలు అవి వర్షం వచ్చేది చూసుకొని బట్టలు అవి ఆరేసుకొని నీట్గా పెట్టుకుంటే బాగుంటుందండి. మబ్బట్టిందనమాట నైట్ అంతా వర్షం. శుభ్రంగా కడిగి చీపురు పెట్టి ఊడ్చేస్తే నీట్గా ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత ఇలాగా శుభ్రంగా మా ఇంటి ముందు ఉందిలే యాప చెట్టు, ఇదంతా ఒక 2 మండలు ఇరుసుకొచ్చుకొని మా మామిడి చెట్టు కొమ్మలు ఒక 4 తీసుకొచ్చేసి ఇలా పెట్టుకున్నాను అనమాట గడపకి. తర్వాత ఇంట్లో ఇల్లంతా ఊడ్చి తుడుచుకొని ముగ్గులు అది పొయ్యి బండ అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని ఇలాగ మనకి రోలు ఉంటుంది కదండి, రోలుకి కూడా పూజ చేసుకుంటే, రోలు అంటే గౌరమ్మ అంటండి. అట్లా రోలుకి కూడా కొంచెం పసుపు రాటి బొట్లు పెట్టుకొని తర్వాత బియ్యం అండి, బియ్యం అను కందిపప్పు అనమాట కడిగి నానబెట్టి అక్కడ పెట్టాను. పరమాన్నం చేసుకుంటే నానితే తొందరగా అయిద్ది అనమాట. మనకి పొయ్యికి కూడానండి పూజ చేసుకుంటే ఎంత శుభ్రంగా ఉంటుంది కదా, నీట్గా ఉంటుంది అనమాట మన చేతి కింద కూడాను. ఎప్పుడైనా శుక్రవారం, ఆదివారం, మంగళవారం ఇలాగా పూజ చేసుకుంటే మంచిదన్నమాట. ఇంకా రాబోయేది శ్రావణ మాసం కదండి. ఈ శ్రావణ మాసంలో ఇంకా నీట్గా శుభ్రంగా పెట్టుకుంటాము, రోజు క్లీన్ చేసుకుంటాం, పొయ్యి అనేది నీట్గా పెట్టుకుంటాం కదండి. అసలు తర్వాత కొన్ని ఒక హాఫ్ లీటర్ పాలు పోసి ఒక 3 గుప్పిళ్ళు అనమాట బియ్యం, 3 గుప్పిళ్ళ బియ్యము, ఒక గుప్పెడేమో కందిపప్పు అండి నానబెట్టి పెట్టుకున్నాను. ఒక హాఫ్ లీటర్ పాలు పోసి ఇట్లా ఒక పొంగు రానిచ్చేసి బియ్యం వేసాను అనమాట. బియ్యం వేసుకొని చక్కగా పరమాన్నం చేసుకొని ఇంట్లో నైవేద్యం పెట్టానండి. ఇంట్లో నైవేద్యం పెట్టుకున్నాక అప్పుడు గుడికి వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళింది అదేం తీయలేదండి, అక్కడ అంతా గుడి దగ్గర ఏం తీయలేదు నేను. ఇలాగనమాట. చక్కగా తిప్పుకుంటానే ఇట్లా కలుపుతానే ఉండాలన్నమాట. స్టీల్ది కదండి అడుగంటకుండా. నా దగ్గర ఇత్తడై ఉండయి కానీ పెద్దవి అనమాట, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి అవి. నేను చేసిన కొంచెం పరమాన్నానికి దానికి అడుక్కు కూడా రాదనమాట. ఇంకా అలాగా బెల్లం కూడాను పాకం పట్టేసి దాంట్లో వేసుకొని, పాకం అంటే కొంచెం బెల్లం కరగనిచ్చేసి పుల్ల పుట్టుకేం రాకుండా వడపోసుకుంటాం కదా, వడపోసేసి పరమాన్నంలో కలిపానండి. యాలక్కాయలు వేసాను, జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించేసి పరమాన్నంలో కలిపాను అనమాట.
బాగుంటుందండి పరమాన్నం, సూపర్గా ఉంటుంది. ఎన్నిసార్లు తిన్నా కూడా మనకి ఎవిటేయకుండా బాగుంటుంది అన్నమాట. చూసారుగా ఎలాగుందో. నెయ్యి వేస్తాం కదండి, నెయ్యి వేసుకుంటాం. కావాలంటే దాంట్లోకి ముద్దపప్పు పెట్టుకొని తినొచ్చు. నేనైతేనేమో ముద్దపప్పు విడిగా చేయకుండా దాంట్లోనే కలిపాను అనమాట. బియ్యంలోనే కలిపి బియ్యంతో పాటు కందిపప్పు కూడా ఉడుకుతాయండి, బాగుంటుంది. పప్పు తగులుతూ ఉంటుంది అక్కడక్కడ. పరమాన్నం మామూలు బియ్యం చక్కగా ఉడికి ఉంటుంది. నానబెట్టుకుంటే భలే టేస్ట్ ఉంటుందండి, ఎక్కడ పలుకు లేకుండా చక్కగా ఉడికిద్ది అనమాట. అలాగా చూసారు కదా, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా, బాగుంటుందండి. అదే రేషన్ బియ్యంతో చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. రేషన్ బియ్యంతో ఒక 5-6 సార్లు బియ్యం నీట్గా కడిగేసి దాంతో రేషన్ బియ్యంతో చేస్తే అస్సలు సూపర్గా ఉంటుందండి పరమాన్నం, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అప్పుడప్పుడు చేసి ఎమ్మటే అమ్మవారికి కానీ ఇట్లా పండగలప్పుడు పెట్టుకోవడానికి మనకి శుక్రవారం శనివారం ఇట్లా చేసుకుంటే ఇదే వెంటనే అయిపోయిద్దండి. ఇదొకటను రవ్వ కేసరి ఒకటి తొందరగా అయిపోతాయి అన్నమాట మనకి ప్రసాదాలలో. ఇలా చేసానండి. పరమాన్నం అంటే టకాలం చేసేస్తానన్నమాట. ఎందుకంటే మనం బెల్లం నలగొట్టేసి చక్కగా పొడి పొడిగా చేసుకొని కవర్లో వేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గుప్పుడు తీసేసుకొని చక్కగా ఎమ్మటే మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి అన్నీ తొందరగా చేసుకుంటానన్నమాట. బెల్లం పగలగొట్టేసేలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏ పనైనా తొందరగా అయిద్దండి. చింతపండు ఒకటి పులుసు తీసుకొని పెట్టుకున్నా కూడా అది కూడా మనకి పులిహోరకి అది తొందరగా అయిపోద్ది అనమాట. తర్వాత పొయ్యికి కొంచెం పెట్టానండి నైవేద్యం. ఆగ్నేయ దేవుడు కదా, కొంచెం ఆయనకి పొయ్యికి పెట్టేసుకొని నైవేద్యం తర్వాత మనం దేవుళ్ళకి పెట్టుకోవాలన్నమాట. కొన్ని పువ్వులు ఉన్నాయండి, చామంతి గులాబీ కొన్నే ఉన్నాయి ఈరోజు. చాలా చాలా రేట్లు ఉన్నాయండి, వర్షాలు పడుతున్నాయి కదా, పువ్వులు రావట్లేదు అనమాట. కొన్ని పువ్వులు ఉంటే ఆ పువ్వులు అన్ని ఫోటోలు అన్నిటికీ పెట్టేసుకొని అలంకరించేసి చక్కగా దీపాలన్నీ వెలిగించుకొని సాంబ్రాణి పొగేసి అగరబత్తీలు వెలిగించుకొని కామాక్షి అమ్మవారి దీపం వెలిగించుకొని తాంబూలం పెట్టి మామిడి పండు నైవేద్యం పెట్టి పరమాన్నం నైవేద్యం పెట్టానండి. ఇలా చేసుకున్నాను అన్నమాట పూజ ఈరోజు. కొన్ని పువ్వులే ఉన్నాయండి. నాకు ఎక్కువ పూలు పెట్టి ఎక్కువ దీపాలు వెలిగించుకుంటే బాగుంటుంది అన్నమాట. చూడటానికి చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది, అలా ఇష్టం అండి. కానీ పువ్వులు చాలా రేట్లు ఉన్నాయి. కామాక్షి అమ్మవారి దీపం వెండిది కాకుండా ఇత్తడిది కూడా ఉందండి నా దగ్గర. వెండిదేమో అష్టలక్ష్మి దీపాలది, ఇదేమో ఇత్తడిదేమో కామాక్షి అమ్మవారు దీపం అన్నమాట. లక్ష్మీదేవి దీపం ఇది. అటు ఇటు గజరాజులు ఉంటారు చూడండి, అది క్లారిటీగా చూపించాలి ఈసారి. అది వెలిగించాను ఈరోజు. ఇలాగా తాంబూలం పెట్టేసి 2 అక్షంతలు వేసుకొని ఇంకా దీపాలు వెలిగించి ఇలా దండం పెట్టుకున్నానండి. ఇంట్లో ఎప్పుడైనా సరే మనం ఏ దేవుడి గుడికి వెళ్తున్నా సరే ఇంట్లో దీపం వెలిగించుకొని చక్కగా ఏదైనా నైవేద్యం పెట్టుకొని అప్పుడు వెళ్ళాలండి బయటికి. ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్నాకనే బయట అన్నమాట. గుళ్ళకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఇలా ఇంట్లో చేసుకుని వెళ్తే మంచిదన్నమాట. నేను ఎప్పుడైనా అలాగే చేస్తానండి, ఇంట్లో పూజ చేసుకున్నాకనే బయటికి వెళ్తానన్నమాట. ఇలాగ చూసారుగా, కలుషం ఏం కదిలించలేదండి. ఇలా పూజ చేసుకున్నాను, ఇలా చేశానండి. ఇంకా బయటికి కొంచెం అదే సారిలాగా తీసుకెళ్దాము, పోచమ్మ తల్లి కదండి, గ్రామ దేవత అన్నమాట మాకు ఇక్కడ. ఇంకా సార తీసుకెళ్దాం అని చెప్పేసి కొన్ని బియ్యం అన్నమాట. కొన్ని బియ్యము అమ్మవారికి బియ్యము, పసుపు, కుంకుమ, గాజులు ఒక బేషన్ తీసుకొని బేషన్లో కొన్ని బియ్యం పోసుకొని ఆ తర్వాత కొబ్బరికాయ, పసుపు, కుంకుమ ఇలా తీసుకున్నానండి. చీర తీసుకురాలేదులే, జాకెట్ పీస్ తీసుకొచ్చాను. జాకెట్ పీసు ఒక డజన్ గాజులండి. గాజులు అమ్మవారికి తాంబూలం ఖచ్చితంగా ఇచ్చి పెట్టాలన్నమాట. తాంబూలం ఒక డజన్ గాజులు తీసుకున్నాను. 2 వక్కలు, 2 ఖర్జూరకాయలండి, ఒక యాలుక్కాయ కానీ ఒకటి, ఇది యాలుక్కాయ ఒకటి కానీ లేకుంటేనేమో లవంగం పెట్టొచ్చండి, మీ ఇష్టం అన్నమాట. ఏది అందుబాటులో ఉంటే అది పెట్టొచ్చు అన్నమాట. ఒక మూర పువ్వులు పెట్టాను అమ్మవారికి. విరజాజులు, విరజాజులు అంటే చాలా ఇష్టం అంటండి అమ్మవారికి. విరజాజులు కానీ, మల్లెలు కానీ, దవనం కానీ, మరుపం కానీ ఇలాంటి సువాసన వచ్చేవి చాలా చాలా ఇష్టం అంట అమ్మవారికి. ఇలాగనమాట అమ్మవారికి మామిడి పండ్లు. ఇప్పుడు ఈ పండ్లు వస్తున్నాయండి, అంటు మామిడి పండ్లు అంటారు కదా, అవన్నమాట. మామిడి పండు ఒకటి, కొబ్బరికాయ, ఇలాగా కొన్ని విడి పువ్వులు ఇలా తీసుకెళ్ళాను అనమాట. అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకెళ్తే చాలా చాలా మంచిదంటండి. ఇది ప్యాకింగ్ అదే కవర్లో వేసుకున్నాను అనమాట. కొంచెం కుంకుమ పసుపు ఇలా జిప్ కవర్లో వేసుకొని అక్కడ మామూలు పేపర్లో కట్టుకెళ్ళామనుకోండి, ఏదైనా తడి తగిలితే మళ్ళీ ఇది వేస్ట్ అవుద్ది కదా అని చెప్పేసి కవర్లో పెట్టుకున్నాను అనమాట. విడిపూలు, పసుపు, కుంకుమ, గంధము, అగరబత్తులు, కొన్ని చెమ్ముతో నీళ్ళు ఇవన్నీ తీసుకొని గుడి దగ్గరికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి ఇవన్నీ ఇచ్చేసి దండం పెట్టుకొని మమ్మల్ని మా పిల్లల్ని అందరిని చల్లగా చూడమ్మా అని వచ్చామండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. పక్కన ఉన్న బెల్ గంట కొట్టండి. బాయ్ అండి.